నమస్తే స్వాగతం భాద్రపద పౌర్ణమి సందర్భంగా లోకహితం కోరుతూ పిఠాపురం శ్రీరామ స్థాయి పీఠంలో భక్తుల చేత అభిషేకాలు సామూహిక వ్రతాలు హోమాలు నిర్వహించారు పిఠాపురం మహారాజా రైల్వే వార్ధి సమీపాన ఉన్న శ్రీరామ సాయి పీఠంలో పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన విశేష పూజా కార్యక్రమాల్లో భాగంగా ముందుగా దత్తాత్రేయ స్వామి లక్ష్మీ గణపతి స్వామి వారికి పంచామృత అభిషేకాలు అర్చనలు జరిపారు అలాగే స్పటిక లింగానికి నవగ్రహాలకు అభిషేకాలు నిర్వహించారు భక్తుల చేత

జరిగింది లోక కళ్యాణార్థం ప్రతిరోజు జరిగే ఇక్కడ కార్యక్రమాల్లోనే వివిధ జిల్లాలకు చెందిన భక్తులందరూ పాల్గొని చాలా మేము మా సొంత సంతోషంగా చేయించాం మా శక్తి పలిదం కాబట్టి ప్రస్తుత తరుణంలో హిందూ ధర్మం పట్ల కొంతమందికి ఆసక్తి తగ్గిపోతుంది దాన్ని పరిరక్షించడానికి సమితి వారు ఎంత కృషి చేస్తున్నారో ఎక్కడికి మేము వచ్చిన తర్వాత మాకు ఆవాహన జరిగింది మేము మా స్వగ్రామంకి వెళ్ళి మన హిందూ ధర్మం పట్ల మనం చేయవలసిన కార్యక్రమాల పట్ల మరికొద్దిగా ఆసక్తి కలిగేటట్టు మేము చేయుద్దినిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియదు ఇక్కడ చాలా దిగ్విజయంగా చాలా చాలా తెలిసి తెలియలేండి అన్నీ తెలిసి చెప్పారు గణపతి హోమము లక్ష్మీదేవి హోమము లక్ష్మీ పూజ చాలా బాగా పూర్ణాహితో సహా మాతో చేయించినందుకు చాలా ధన్యవాదాలు హిందూ సాంప్రదాయాన్ని ఈరోజు తుంగలోకి దక్కుతున్న అనేక సంఘాలకు మీద ఏకీభవించవలసింది మనకు పోయి పూర్తిగా హిందూ మతాన్ని నిర్వీర్యం చేస్తున్న మిగతా మతాలకు భిన్నంగా ఈవేళ పిఠాపురంలో ఈ దత్తసాయి సేవా సమితి వారు నిర్వహించిన ఈ హోమ యజ్ఞ ప్రావీణ్యం చాలా సంతృప్తికరంగా ఉంది నేను మొట్టమొదటిసారిగా యజ్ఞంలో కూర్చోవడం జరిగింది హోమాలు చేశాం కానీ ఇంత ప్రతి ఉచ్చరణ కూడా చక్కగా అవగాహన కలిగి పండితులకి పాములకు కూడా నిస్సంకోచంగా అర్థమయ్యే విధంగా చెప్పిన ఇంత బ్రాహ్మణోత్వం ఉన్న ఈ పిఠాపురం ఈ దత్త సేవ పీఠనకు ప్రతి హిందువు కూడా ప్రతి సంవత్సరము ఈ భాద్రపద పౌర్ణమి విచ్చేసి వాళ్ళ ఆత్మసంతృప్తి కొరకు వాళ్ళు కావించిన ఈ యజ్ఞాన్ని పూర్తి మన సంకుచితంతో చేసి వాళ్ళని మనం ఆశీర్వదన తీసుకొని మరింతమందికి మన చేయతో ఇచ్చి మన గ్రామాలకు పోయి ఈ విషయం గురించి నిస్సంకోచంగా వాళ్ళకి క్షుణ్ణంగా వివరించి భక్తులు విరిగా ఈ పీఠా పిఠాపురం దత్త సాయి ఆహ్వానితులుగా గాయపడతారని కోరుకుంటూ చాలా బాగా నవగ్రహ మండపాలు అభిషేకాలు హోమ యజ్ఞాలు అన్ని మాత్రం ఎంతో బాగా చేశారు ఇక్కడ ఉన్న బ్రాహ్మణులకి వాలంటీర్లకి అందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను యజ్ఞముకి హోమకి మేము కూడా అనుకోలేదు మేము పూర్తిగా మేము దీనికి సహకరించలేదు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చాక మాకు చాలా ఆనందంగా ఉంది అందరి సహరము అందరిది పూజలతో మాకు ఎంతో సంతృప్తిగా ఉంది అందరికీ ధన్యవాదాలు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి